ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. భీమ్రాపల్లిలో పంచాంగ శ్రవణం, వేద పండితులు కాశీనాథ్ శర్మచే ప్రవచనం, మాజీ వార్డ్ మెంబర్ బోయిని భూషణం మరియు గ్రామస్తులంతా పంచాంగ శ్రవణం విన్నారు.
కలప పగడములు, కెంపులు, నవరత్నాలు, మామిడి పండ్లు, వక్కలు, గుర్రాలు, ఎర్రని పదార్థములు ఎక్కువగా ఉంటాయట ఈసారి. రాజవాహనం గజుడవటం వలన ఈ సంవత్సరం రాజు వలన సుభిక్ష క్షేమ ఆరోగ్యంలు ఉంటాయి. ప్రజలు ఎక్కువగా సుఖిస్తారు. వర్షాలు ఎక్కువగా ఉంటాయి. వర్షాలు ఎక్కువగా ఉండి బాగా పంటలు పండుతాయట. సమస్త ప్రాణకోటి సుఖ సంతోషాలతో ఉంటాయి. మంత్రి చంద్రుడి వలన ఈ సంవత్సరము చంద్రుడి వలన రాజులకు అభివృద్ధి ఉండవచ్చును. గాడుపు దుమారం ఎక్కువగా ఉంటుంది. ఆహార ధాన్య కొరత ఎక్కువగా ఉంటుంది. పశువులకు ధరలు ఎక్కువగా ఉండొచ్చును. పెట్రోలు, డీజిలు, కిరసనాయిలు మొదలైన వాటి ధరలు తగ్గవచ్చును. నూనె గింజలు, వెన్న, పంచదార, వెండి, బంగారం ధరలు ఎక్కువగా ఉంటాయి. బ్రాహ్మణులు ధర్మకార్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుష్ ఆరోగ్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ యజమానస్య స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో పవన సుత హనుమాన్ की జై. బోలా శంకర భగవాన్ की జై. బోలో దుర్గా భవానీ మాతా की
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.